హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం సికింద్రాబాద్లో ఉన్నాము. సో సికింద్రాబాద్లో మహబూబ్ కాలేజ్ నుంచి ఇవాళ ఈ స్వర్ణకారుల సంఘం ఇది. సో భవనము ఇక్కడికి ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఇవాళ శాకాహార ర్యాలీ బ్రహ్మర్షి పితామహ patriji యొక్క దివ్యాశీస్సులతో శాకాహార ర్యాలీ జరిగింది. సో అద్భుతంగా దాదాపు ఒక 1000 మందితో మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ శాకాహారం నిర్వహించడం జరిగింది. సో ఒక మాస్టర్ మన దగ్గర ఉన్నాడు, ఆయన యొక్క వివరాలు మనం తెలుసుకుందాము. వాళ్ళు ఎందుకు వచ్చారు, అసలు ఈ శాకాహార ర్యాలీ యొక్క ప్రాశస్త్యం ఏంటి, దాని గురించి మొత్తం తెలుసుకుందాం రండి. Hi sir.
Hi sir, నమస్కారం సార్.
సో మీ పేరేంటి సార్?
సార్ నా పేరు ఓమేష్ గౌడ్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వనపర్తి నుంచి వచ్చాం సార్.
ఓకే, సో ఏంటి ఇది, ఏంటి శాకాహార ర్యాలీ ఏదో?
సార్ ఇది వచ్చేసి శాకాహార ర్యాలీలో సందర్భంగా, అంటే మేము పిరమిడ్ సొసైటీకి వెళ్ళి వచ్చాము. కడ్తాల్ దగ్గర ఉన్నటువంటి మహేశ్వర మహాపిరమిడ్ సొసైటీ బ్రహ్మర్షి patriji స్థాపించాడు. ఆ సొసైటీ నుంచి నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క శాకాహార ర్యాలీ విశిష్టత ఏమిటంటే, ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో మాంసాహారం తీసుకోకుండా శాకాహారం తీసుకొని ఆనందంగా ఉండాలనేది మా యొక్క ప్రధాన ఉద్దేశము. నేను ఒకప్పుడు మాంసాహారిని, అటువంటిది నాకు ఎన్నో అనారోగ్య చేత నేను నా యొక్క అనారోగ్యాల కారణం తెలుసుకొని, దానికి మూల కారణం మాంసాహారం తెలుసుకొని, ఒక బ్రహ్మర్షి పితామహ patriji కానీ, అదేవిధంగా జార్జి బెర్నార్డ్ షా, బ్రహ్మంగారు, వేమన, షిరిడి సాయి, మాతా మాణికేశ్వరి, ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, యోగుల పరంగా, ఋషుల పరంగా మరియు సైన్స్ పరంగా ఏ రకంగా తీసుకున్నా మాంసాహారం శరీరానికి తీసుకోకూడదని, దానివల్ల ఎన్నో నష్టాలు తెలుసుకొని నేను సంపూర్ణంగా మాంసాహారం బంద్ చేసి శాకాహారిగా మారి ప్రతిరోజు ధ్యానం చేసుకుంటూ ఆనందంగా ఉన్నాను. మరి ఈ ఆనందం అందరికీ దక్కాలి, అందరూ ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతోన ఈరోజు మేము వనపర్తి నుంచి మాకు 150 కిలోమీటర్లు అక్కడ నుంచి ఈ ర్యాలీకి రావడం జరిగింది.
ఓకే, సో ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందా లేదా ఇది ఒకే సంవత్సరం జరిగిందా?
లేదు సార్, ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ఇంతమంది వస్తారా?
ప్రతి సంవత్సరము దాదాపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు మిగతా ఎన్నో రాష్ట్రాల నుంచి కొన్ని వేల మంది ఈ ర్యాలీకి వస్తారు. ఈ ర్యాలీ కోసము వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంటారు. చాలా పెద్ద ర్యాలీ ఇది.
ఓకే,
ఆల్రెడీ మేము మా యొక్క స్థానిక ప్రాంతాల్లో ప్రతి వారం ర్యాలీ చేస్తున్నాము. అయినప్పటికీ హైదరాబాద్లో మెగా ర్యాలీ అని చెప్పని ప్రతి సంవత్సరం ఆగస్టు 15కు కొన్ని వేల మంది సమక్షంలో ఈ యొక్క ర్యాలీ చేయడం జరుగుతుంది.
ఓకే, సో ఈ శాకాహార ర్యాలీ ప్రతి ఊర్లో మీరు నిర్వహిస్తున్నారు అనమాట?
ప్రతి ఊరు నివేదిస్తున్నాను నేను. వనపర్తిలో, మా యొక్క వనపర్తిలో ప్రతి కాలనీ ప్రతి ఆదివారం వచ్చేసి ఒక వారం టీచర్స్ కాలనీ, ఒక వారం ఇండియా కాలనీ, అలా ఎన్నో వారాలు చేస్తూ చుట్టుముట్టు కూడా మేము ఎన్నో విలేజ్లో కూడా ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్క మనిషి శాకాహారం తీసుకోవాలి. భూమి మీద ఉన్నటువంటి ప్రతి జంతువుకు బ్రతికే స్వేచ్ఛ ఉంది. ఈ రోజు మనిషి ఏ విధంగా అయితే స్వేచ్ఛగా ఉన్నాడో, ఏ విధంగా అయితే ఆనందంగా ఉన్నాడో అంతే ఆనందంగా ప్రతి జీవి ఉండాలనేది సకల యోగుల యొక్క కోరిక, దేవతలందరి యొక్క చిరకాల కోరిక అది. అటువంటి కోరికను బ్రహ్మర్షి patriji గుర్తించి ఆయన 40 సంవత్సరాలు ఒక్కరోజు కూడా సమయం వృధా చేయకుండా ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్ల జనాభా అందరూ శాకాహారులుగా ధ్యానులుగా మారాలని చెప్పని ఆయన యొక్క తీవ్రమైన ఆకాంక్ష. దానిలో భాగంగా మేము కూడా అదే సత్యాన్ని పురికిపుచ్చుకొని మేము మాంసాహారం బంద్ చేసి గత 10 సంవత్సరాల నుంచి శాకాహారిగా మారాను. ప్రతిరోజు.